హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు గోరింటాకు మిక్సీ ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. చూడండి, మా చెట్టు గోరింటాకు కోసుకొని వచ్చాము. దీంట్లో చిన్న చిన్న రెమ్మలు ఉంటాయి కదా, అవన్నీ ఏరేసేయాలి. చూడండి, మా పిల్లలంతా హడావిడి చేస్తున్నారు. అవంతా ఏరేసి మిక్సీలో వేసుకోండి మొత్తం. నేను చెప్పే చిన్న చిన్న చిట్కాలతోటి మిక్సీ పట్టుకుంటే చాలా బాగా పండుతుందండి గోరింటాకు. కొంచెం ఒక్క పొడి వేయండి. ముందుగానే మజ్జిగలో చింతపండు నానబెట్టుకోవాలి కొంచెం. చూడండి, ఆ చింతపండు తీసి జార్లో వేసేయండి. వేసేసి ఉన్న మజ్జిగ కూడా పోసేయండి. బాగా మిక్సీ పట్టండి. మిక్సీ పడితే చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఒక గంట పక్కన పెట్టుకొని నానబెట్టుకోండి. చాలా బాగా పండుతుంది. ఒక గంట ఉంచి పెట్టుకుంటే చూడండి ఎలా అవుతుంది. పెట్టుకుంటుంటేనే చాలా బాగా పండుతుంది. చేతులు చూడండి ఎలా పండుతుందో. ఈ చిట్కాలతో చేసుకోండి, గోరింటాకు చాలా చాలా బాగా పండిద్ది. చూడండి ఎలా పండిందో. ఈ ఆషాఢ మాసం సందడండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబర్ అండి. బాయ్.